NDA కూటమి అంటూ Narendra Modi ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులేసి ఇప్పుడు కేంద్రంలో ఉన్నది పక్కా బీజేపీ ప్రభుత్వం అని సంకేతాలు ఇస్తున్నారా? బోటాబోటీ మెజార్టీతో కేంద్ర గద్దెనెక్కిన Narendra Modi తన మిత్రధర్మాన్ని విస్మరించారా? బీజేపీకి టీడీపీ, జేడీయూ మద్దతు కీలకంగా మారిన సందర్భంలో కేంద్రంలో Chandrababu చక్రం తిప్పుతారు, కింగ్ మేకర్ అవుతారన్న కథనాలు ప్రసారమైన నేపథ్యంలో ఇటీవల జరిగిన మంత్రివర్గ కూర్పు, అంటే ప్రధాని ప్రమాణ స్వీకారం సందర్భంగా జరిగిన మంత్రుల కేటాయింపుల విషయంలో Chandrababu కింగ్ మేకర్గా వ్యవహరించారా, లేకుంటే రాజీ పడ్డారా, లేకపోతే పరిస్థితులకు అనుగుణంగా సంయమనం పాటించారా? జనసేన అధినేత Pawan Kalyan, పవన్ మాత్రమే కాదు ఆయన ఓ తుఫాన్ అని ఆకాశాన్నెత్తిన Narendra Modi 2 ఎంపీ సీట్లు ఉన్నప్పటికీ జనసేన తరపు నుంచి ఒక్కరిని కూడా క్యాబినెట్లో తీసుకోపోలేదు. దీనికి కారణం ఏంటి? Pawan Kalyan ఆసక్తి చూపెట్టలేదా? కానీ Narendra Modi 2 సీట్లే కదా అని విస్మరించారా? ఈ విషయాలను లోతుగా తెలుసుకోవాలంటే మా ఈ Jaano jaago tv యొక్క వీడియోను చివరి వరకు చూడండి, పూర్తి స్థాయిలో చూడండి, విషయం మీకు అర్థమవుతుంది. Welcome to Jaano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, కేంద్రంలో Narendra Modi మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. తన ప్రమాణ స్వీకారం సందర్భంగా జంబో క్యాబినెట్ను Modi ఏర్పాటు చేశారు. అంటే మంత్రి పదవులు దాదాపు 72 వరకు కేటాయించారు. చట్టసభలో ఉన్న లోక్సభ సభ్యుల మొత్తంపై 15% అంటే 80కి మించి 80 వరకు కేంద్ర మంత్రి పదవులు కేంద్ర మంత్రి మండలి ఉండే అవకాశం ఉంటుంది.
80 కేంద్ర మంత్రులు ఉండే కేంద్ర మంత్రిమండలిలో దాదాపుగా 72 మంత్రి పదవులు ఇప్పటికే భర్తీ చేశారు. వాటిలో క్యాబినెట్ ర్యాంక్, స్వతంత్ర కేంద్ర మంత్రులుగా, సహాయ మంత్రులుగా పలువురు ఉన్నారు. బి జాబితాలో తీసుకుంటే 61 మంది కేవలం బీజేపీ నుంచే కేంద్ర మంత్రి మండలిలోకి వచ్చారు. ఎన్డీఏ కూటమిలో ఉన్న TDP, JDU, Sharad Pawar, NCP Ajit Pawar, NCP Ajit Pawar నాయకత్వంలోని, షిండే నాయకత్వంలోని శివసేన, ఇక చిన్న చితక పార్టీలు కలిపి మొత్తంగా 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. దీనిని బట్టి ప్రధాని Narendra Modi ఎన్డీఏ యొక్క స్ఫూర్తిని పాటించారా, లేకుంటే గతంలో మాదిరిగానే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాంకేతికంగా ఉన్నప్పటికీ Narendra Modi సర్కార్ మార్కుని ప్రదర్శించారా అంటే స్పష్టంగా అర్థమవుతుంది, ఇది ఖచ్చితంగా Narendra Modi సర్కార్ అన్న సంకేతమే Narendra Modi ఇచ్చారు. దీనికి కారణాలు ఏంటంటే 240 సీట్లు సాధించిన బీజేపీకి కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు చిన్న చితక పార్టీలతో పాటు బలమైన ఎంపీ స్థానాలు ఉన్న టీడీపీ, అటు బలమైన ఎంపీ స్థానాలు ఉన్న జేడీయూ యొక్క మద్దతు కీలకంగా మారింది. ఈ విషయం తెలియడంతో Narendra Modi కూడా Chandrababu తో అటు నితీష్ కుమార్తో ఫోన్లో టచ్లోకి వెళ్ళి తన వైపుకు తిప్పుకోగలిగారు. ఈ సందర్భంలో తెలుగు మీడియాతో పాటు జాతీయ స్థాయి మీడియా కూడా కేంద్రంలో ఈసారి ఏర్పడబోయే ప్రభుత్వంలో Chandrababu కీ రోల్ ప్లే చేయనున్నారని, ఆయన కింగ్ మేకర్గా మారే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా నితీష్ కుమార్ కూడా కీ రోల్ ప్లే చేస్తారని, ఆయన కూడా కింగ్ మేకర్ అవుతారని ప్రచారం జరిగింది. ఇప్పుడు మనము తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సబ్జెక్టుకు వెళ్తే Chandrababu ఈసారి కింగ్ మేకర్ మారి ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తును మార్చుతారన్న ధీమా తెలుగు ప్రజల్లో కలిగింది. ఇది సహజం, ఎందుకంటే పొత్తు కట్టడంలో కానీ, మీ జాతీయ స్థాయిలో ఉన్న ఆయనకున్న పాలుబడి కానీ ఇవన్నీ వెరిసి ఈసారి జాతీయ స్థాయిలో అంటే కేంద్రంలో Modi సర్కారు ఆయన చక్రం తిప్పడం ద్వారా రాష్ట్రానికి ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయని అందరూ ఆశించారు. అయితే మొన్నటి ఎన్నికల్లో బీజేపీని చేర్చుకున్న టీడీపీ, జనసేన మనస్ఫూర్తిగా ఎన్నికల్లో ఆ పార్టీకి సపోర్ట్ చేసి 3 ఎంపీ స్థానాలు, 8 అసెంబ్లీ స్థానాలు బీజేపీకి దక్కేలా చేసిన Modi మాత్రం ఆ స్ఫూర్తిని కేంద్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన మంత్రిమండలిలో మాత్రం ఏ మాత్రం ప్రదర్శించలేదు. పరాయి అన్నగానే జనసేనను కావచ్చు, టీడీపీని కావచ్చు చూశారన్నది ఇక్కడ స్పష్టమవుతోంది. ఎందుకు స్పష్టమవుతుంది? కేంద్రంలో 80 మంత్రి పదవులలో టీడీపీకి 2 ఇచ్చారు కదా, ఇంకా ఏం కావాలి అన్న చర్చ రావచ్చు. వాస్తవాన్ని చూసుకుంటే ఈసారి వివిధ పార్టీలను కలుపుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసిన Narendra Modi మంత్రి పదవుల విషయంలో వస్తున్న డిమాండ్కు బట్టి ఒక ఫార్ములాను తయారు చేశారు. 5 మంది ఎంపీ సభ్యులు ఉంటే ఒక క్యాబినెట్ పదవి ఇస్తామన్న నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ముందస్తుగానే గొంతెమ్మ కోరికలు కోరుతున్న వివిధ పార్టీల డిమాండ్లను, అంటే మంత్రివర్గంలో మాకు ఇన్ని పదవులు కావాలని డిమాండ్లను చెక్ పెట్టేందుకు Modi వ్యూహాత్మకంగా ఈ నిర్ణయాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఓకే, ఆయన ఒక ప్రత్యర్థులను చిత్తు చేసే రాజకీయాల్లో ఆరితేరిన నాయకుడు కాబట్టి తన ప్రభుత్వాన్ని వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి అలాంటి ఫార్ములను ఒకటి ఏర్పాటు చేసుకున్నారు అని అనుకోవచ్చు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో Chandrababu తన మద్దతును ఏ మాత్రం ఉపసంహరించుకుని ఇండియా కూటమి వైపు వెళ్ళినా తక్షణమే Modi సర్కార్ కూలే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీకి ఏ మాత్రం ప్రాధాన్యత ఇవ్వలేదని మంత్రివర్గ కూర్పును బట్టి స్పష్టమవుతుంది. ఎందుకు 2 క్యాబినెట్ పదవులు, 2 మినిస్ట్రీలు ఇచ్చారు కదా, అందులో ఒకటి క్యాబినెట్ ర్యాంక్, ఒకటి సహాయ మంత్రి అని మీరు సహజంగా అడగచ్చు. కానీ బీజేపీకి ఇచ్చిన ప్రాధాన్యతను చూసుకుంటే అందులోను మరీ ముఖ్యంగా పక్కనున్న తెలంగాణ రాష్ట్రాన్ని, ఇటు పక్కనున్న తమిళనాడు రాష్ట్రాన్ని పరిగణలో తీసుకుంటే టీడీపీని ఏ మాత్రము ఓ మిత్రుడిగా పరిగణలోకి తీసుకోలేదు Narendra Modi అన్నది స్పష్టంగా మారుతుంది. వాస్తవానికి 5 ఎంపీలకు ఒక ఎంపీ స్థానం, ఒక మంత్రి మండలి అనుకుంటే, ఒక మంత్రి పదవి అనుకుంటే టీడీపీకి 16 మంది ఎంపీల బలం ఉంది. ఈ రకంగా చూసుకున్న టీడీపీకి 3 మంత్రి పదవులు దక్కాలి కేంద్రంలో. కానీ 2 ఇచ్చారు. అందులో ఒకటి క్యాబినెట్ ర్యాంక్, ఒకటి సహాయ మంత్రి.
వా లెక్కలు పోతే పక్కన తెలంగాణ రాష్ట్రంలో అక్కడ హోరాహోరీగా తలబడింది కాంగ్రెస్, బీజేపీ. అక్కడ 8 సీట్లు కాంగ్రెస్, 8 సీట్లు బీజేపీ, ఒక్క సీటు ఎంఐఎం గెలుచుకుంది. ఆ లెక్కను తీసుకుంటే పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఒక మంత్రి మాత్రమే దక్కే అవకాశం ఉంది. కానీ 8 సీట్లు ఉన్నప్పటికీ బీజేపీ 2 మంత్రి పదవులు అక్కడ ఇచ్చింది తెలంగాణలో. వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం అనుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు. కానీ టీడీపీ మద్దతు తీసుకొని కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన Modi సర్కార్ టీడీపీ మాత్రం ఆ ప్రాధాన్యత ఇవ్వట్లేదన్నది తెలుగు ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతుంది, ఖచ్చితంగా వ్యక్తమవుతుంది. ఎందుకు అంటే కేంద్ర ప్రభుత్వంలో కీరోలుగా మారే టీడీపీ రాష్ట్ర భవిష్యత్తును పూర్తి స్థాయిలో, అంటే తన పరిపాలనతో పాటు కేంద్రం నుంచి నిధులు కావచ్చు, అండ్ వంటి అంశాలు కావచ్చు తీసుకొచ్చి బలమైన శక్తిగా ఎదిగే అవకాశం ఉంది. కానీ Narendra Modi మాత్రము పక్కా పార్షియాలిటీ మంత్రివర్గంలో ప్రదర్శించారు. ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఇంకో విషయానికి వెళ్తే బీజేపీలో కూడా Narendra Modi ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న నేతలకే ప్రాధాన్యత ఇచ్చారు తప్ప పక్క పార్టీలో నుంచి బీజేపీలో చేరిన వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. ఈ విషయంపై కూడా మునుముందు మనం డిస్కస్ చేద్దాం. ఇక తెలంగాణలో 8 ఎంపీ సీట్లు ఉన్న 2 మంత్రి పదవులు ఇచ్చిన బీజేపీకి 2 మంత్రులు, తన బీజేపీ సభ్యులకు ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చిన Narendra Modi పక్కనున్న తమిళనాడులో కనీసంగా ఖాతా తెరవలేదు బీజేపీ, ఒక్క ఎంపీ సీట్ లేదు. కాకపోతే అక్కడ ఓ బలమైన నాయకుడిగా బీజేపీ నుంచి ఓడుతూ ఓడుతూ కూడా ఒక నాయకుడు ఉన్న అన్నమలై అని, అతన్ని కూడా కేంద్ర మంత్రివర్గంలో Narendra Modi తీసుకున్నారు. అంటే అక్కడ బీజేపీకి ఎలాంటి ఎంపీ బలం లేకపోయినా, ఎలాంటి సీటు రాకపోయినా అక్కడ ఉన్న వ్యక్తిని కేంద్రంలో తీసుకున్నారు. ఎందుకంటే అతను ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక నేతగా ఉండడం, అంటే బీజేపీ యొక్క పార్షియాలిటీ. ఇక విషయాన్ని తీసుకుందాం. ఏపీలో కూడా బీజేపీ తరపు నుంచి 3 ఎంపీలు ఉన్నారు. టీడీపీ విషయం పక్కన పెడతారు, 2 మంత్రి పదవులు ఇచ్చారు, ఒకటి క్యాబినెట్, ఒక సహాయ మంత్రి అని. కానీ బీజేపీలో కూడా ఏపీ నుంచి 3 ఎంపిక అయ్యారు. 3 ఎంపిక అయితే వారిలో కూడా వర్మ అనే వ్యక్తికి, శ్రీనివాస్ వర్మ అనే వ్యక్తికి తప్ప మిగతా ఇంకా ఇద్దరిని విస్మరించారు. ఆయన ఎంపీలుగా అవకాశం ఇవ్వకుండా విస్మరించారు. ఎందుకు అంటే కారణం ఏమిటి అంటే అక్కడ ఇతర గెలిచిన దగ్గుబాటి పురంధేశ్వరి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడం అదే వాళ్లకు శాపంగా మారిందని చెప్తున్నారు. ఇకపోతే కేంద్ర స్థాయిలో కేంద్రంలో తీసుకున్న ఎన్సిపి అంటే అజిత్ పవార్ ఆధ్వర్యంలోని ఎన్సిపికి కూడా ఒక సీట్ ఇచ్చారు, అది కూడా సహాయ మంత్రి పదవి. అక్కడ కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేని కారణంగానే వాళ్ళకి ఏదో నామమాత్ర ప్రాతినిధ్యం ఇచ్చారని ప్రార్థన జరిగితే ఆ సహాయ మంత్రి మాకొద్దు అని ఎన్సిపి తరపున మంత్రి పదవికి సహాయ మంత్రికి ఎన్నికైన ప్రఫుల్ పటేల్ స్పష్టం చేయడంతో ఆయనకు వెనక్కి తిరిగారు. అంటే తన అసంతృప్తిని బహిరంగంగా చెప్పారు. ఇలా ఇక Narendra Modi కి తొలి నుంచి బాసటగా నిలిచిన జనసేనను కూడా ఏ మాత్రం పరిగణలోకి తీసుకోకపోవడము అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. వాస్తవానికి ఏంటంటే కేంద్ర మంత్రివర్గంలో పవన్ కావచ్చు, నాగేంద్ర బాబును కావచ్చు, లేకుంటే ఇప్పటికే గెలిచిన ఇద్దరు ఎంపీలు బాలశౌరి అంటే వైసీపీ నుంచి వచ్చిన సీనియర్ ఎంపీ బాలశౌరికి ఖచ్చితంగా మంత్రి పదవి కేంద్ర మంత్రి పదవి దక్కుతుందని, అది కూడా క్యాబినెట్ ర్యాంక్ దక్కుతుందని చాలా పెద్ద ఎత్తున మీడియాలో ప్రచారం సాగింది. ఈ రకంగా జనసేనకు కేంద్ర స్థాయిలో ఒక ప్రాధాన్యత పెరుగుతుందన్నది తెలుగు ప్రజలు భావించారు. ఎందుకంటే ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో Pawan Kalyan అభిమానించే హార్డ్ కోర్ ఫ్యాన్స్, ఆయనను వెంట నడిచిన కాపు సామాజిక వర్గం, ఇతర సామాజిక వర్గ నేతలు, ఇటు టీడీపీ నేతలు ఇరువురు బలంగా వారి ఓట్లను బీజేపీకి గంపగుత్తగా వేయించడం వల్లే ఒంటరిగా పోటీ చేసినప్పుడు కనీసం డిపాజిట్లు నోటా కంటే తక్కువ ఓట్లు తెచ్చుకున్న బీజేపీకి ఏకంగా 3 ఎంపీ సీట్లు, 8 ఎమ్మెల్యే సీట్లు దక్కాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు, బీజేపీ విజయానికి టీడీపీ జనసేన దోహదపడ్డాయి తప్ప జనసేన టీడీపీ విజయానికి బీజేపీ ఏమాత్రం దోహదం చేయలేదు అన్నది స్పష్టంగా తెలుస్తోంది ఎన్నికల ఫలితాన్ని బట్టి. అయితే Narendra Modi కేంద్ర కేబినెట్లో టీడీపీని జనసేనను విస్మరించడం ద్వారా తెలుగు ప్రజలను, మరీ ముఖ్యంగా ఉత్తరాది పార్టీగా ముద్రపడ్డ బీజేపీ దక్షిణాది పైన ఎప్పుడు వివక్ష చూపెడుతుందన్న ముద్రున్న బీజేపీ ఈసారి కూడా అదే వివక్షను ప్రదర్శించిందని, మరీ ముఖ్యంగా టీడీపీ జనసేన మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న బీజేపీ ఈ రకమైన విస్మరణ చేయడము ఏమాత్రం సరికాదన్న ఆగ్రహం తెలుగు ప్రజల నుంచి వ్యక్తమవుతుంది. అయితే మంత్రి పదవులకు మేము డిమాండ్ చేసే కంటే రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ఇతర ప్రాజెక్టుల విషయంలో మేము గట్టిగా పోరాడతామని Chandrababu అన్నారు. మంత్రి పదవులు ఇంపార్టెంట్ కాదు అని. కాకపోతే మంత్రి పదవులు ఉంటే ఖచ్చితంగా తమ రాష్ట్రానికి ఏదో ఒకటి చెయ్యాలన్న తపన కేంద్ర మంత్రుల్లో ఉంటుంది. నిధులు ఇస్తారన్న ఆశతో ఉంటే 2014లో ఏపీకి నాడు విభజిత ఆంధ్రప్రదేశ్కు, అంటే కొత్తగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రత్యేకించి ఏర్పడ్డాక కూడా ఆ రోజు ప్రత్యేక హోదా ఇస్తామని యూపీఏ నాటి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం హామీ ఇస్తే 10 ఏళ్ళు కాదు మేము 15 ఏళ్ళు ఇస్తామని నాటి బీజేపీ నేత కేంద్ర మంత్రి ఇటీవల ఉపరాష్ట్రపతి పనిచేసిన వెంకయ్య నాయుడు తాను కేంద్ర మంత్రి తాను 2014లో హామీ ఇచ్చారు బీజేపీ తరఫున. కానీ అధికారంలోకి వచ్చాక ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యేక హోదా ఇవ్వడం కుదరదు, ఏదో ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ ఇస్తామని చెప్పి సరిపెట్టి ఆ ఆర్థిక ప్యాకేజీని కూడా ఎలాంటి ప్యాకేజీ ఇవ్వకుండా ఏదో అరకొర నిధులు ఇస్తూ టీడీపీ హయాంలోనే ఏపీకి Narendra Modi సర్కార్ నమ్మక ద్రోహం చేసింది. ఆ తర్వాత 2019లో కూడా టీడీపీ ఓడిపోవడం, వైసీపీ ఘన విజయం సాధించడం, 22 మంది ఎంపీలు వైసీపీ తరఫున గెలవడంతో ఆ ఎంపీలు 22 మంది ఎంపీలు వైసీపీ నుంచి ఏకపక్షంగా బీజేపీకి మద్దతు పలికిన అనేక సందర్భాల్లో క్లిష్ట పరిస్థితులు బిల్లులు నెగ్గే విషయంలో వైసీపీ ఎంపీలు బీజేపీకి అంటే Narendra Modi సర్కార్కి వంత పాడినా కనీసంగా నిధులు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు విషయంలో కావచ్చు, ఎలాంటి విషయంలో కూడా తన పూర్తి సహకారాన్ని అందించలేదని ఒక విమర్శ కాదు, వాస్తవమైన చర్చ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అంటే నాడు పరిస్థితులు బీజేపీ స్వతహాగా మెజార్టీ తెచ్చుకుని కేంద్రంలో, కానీ ఈసారి టీడీపీ సహాయంతో కేంద్రంలో గద్దెనెక్కిన Narendra Modi కనీసం మిత్రధర్మంగా పాటించి ఏపీకి మంత్రివర్గంలో సరైన కేటాయింపులు చేస్తారని తెలుగు ప్రజలు ఆశిస్తే, అదేవిధంగా జనసేన కూడా తగిన విధంగా మంత్రిమండలిలో స్థానం కల్పించి గౌరవిస్తారని తెలుగు ప్రజలు భావిస్తే, తెలుగు ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా Narendra Modi సర్కార్ వ్యవహరించిందన్న కోపం జనసేన టీడీపీ నేతలతో పాటు తెలుగు ప్రజలు కూడా వ్యక్తమవుతోంది. దీనిని బట్టి నరేంద్ర Modi లో ఏ మార్పు రాలేదు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని తన పార్టీని మాత్రమే డెవలప్ చేసుకోవాలి, ఇటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు. అందుకే బీజేపీ వారికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారన్నది ఇక్కడ అర్థమవుతుంది. అంటే మిత్రులుగా కలిసి పోటీ చేసిన ఇండియా కూటమి పోటీ చేసిన టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళను తనతో పాటు బలోపేతం చేసుకునే ఆలోచన మాత్రం నరేంద్ర Modi కి ఎలాంటి సందర్భంలో కనిపించట్లేదు. ఇక్కడ తాను స్వతహాగా ఏపీలో బలపడాలన్న నిర్ణయాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే తన బలం పైన కేంద్రంలో Modi సర్కార్ నిలబడ్డప్పటికీ, తనకు మంత్రి పదవుల్లో సరైన కేటాయింపులు చేయనప్పటికీ Chandrababu తన అసంతృప్తిని బహిరంగంగా ఎక్కడా వ్యక్తం చేసినట్టు కనిపించలేదు. అయితే రాజకీయ వ్యూహాలను రచించడంలో కూడా Chandrababu దిట్ట. ప్రస్తుతం తన అసంతృప్తిని కానీ ఇంకోటి కానీ బీజేపీ పైన వ్యక్తం చేయకపోవడానికి, ప్రస్తుతం మౌనం దాల్చడానికి Chandrababu వ్యూహం వెనుక కారణం వేరుగా ఉంది. ఆ అంశము సమీప భవిష్యత్తులో మేము మరో వీడియో ద్వారా, అంటే త్వరలోనే 1-2 రోజుల్లోనే దీనిపైన ఒక వీడియోను రూపొందిస్తాము. అయితే జనసేన బీజేపీ విషయంలో ఇకపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, కలిసి ఉంటుందా లేదా అన్నది రాబో రాజకీయ పరిణామాలే మనకు తెలియజేస్తాయి. మిత్రులారా, ఈ వీడియో, ఈ పూర్తి సమాచారం మీకు నచ్చినట్టయితే మా Jaano jaago tvకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. మా ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి.